లక్షణ గాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను, నాదోపాసన చేసిన వాడను, నీ వాడను నేనైతే. నాదోపాసన చేసిన వాడను, నీ వాడను నేనైతే. ధిక్కరింద్రచిత హిమగిరీంద్రచిత కందరా నీలకందరా, క్షుద్దులెరుగని రుద్రవీణ నిర్ద్రిద్దగానమిది అవతరించరా వినితరించరా శంకరా. నాద శరీరా పరా వేద విహారాహరా జీవేశ్వరా శంకరా. నాద శరీరా పరా వేద విహారాహరా జీవేశ్వరా. మెరిసే మెరుపులు మురిసే పెదవులు చిరు చిరు నవ్వులు కాబోలు. మెరిసే మెరుపులు మురిసే పెదవులు చిరు చిరు నవ్వులు కాబోలు. ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మువ్వలు కాబోలు. మెరిసే మెరుపులు మురిసే పెదవులు చిరు చిరు నవ్వులు కాబోలు. ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మువ్వలు కాబోలు. మెరిసే మెరిసే మెరుపులు మురిసే పెదవులు చిరు చిరు నవ్వులు కాబోలు. ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మువ్వలు కాబోలు. పరవశాన శిరసు గంగా, పరవశాన శిరసు గంగా, ధరకు జారెనా శివగంగా. పరవశాన శిరసు గంగా, ధరకు జారెనా శివగంగా. నా గానల హరి నువ్వు మునగంగా, నా గానల హరి నువ్వు మునగంగా, ఆనంద దృష్టినే తడవంగా. శంకరా.